కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ టీడీపీ ఎమ్మెల్సీ బాబు రాజేంద్రప్రసాద్ దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి స్వామివారి శేషవస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల బాబు రాజేంద్రప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ టీడీపీకి మెజారిటీ ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలు రావాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ప్రార్థించానన్నారు. పిన్నెల్లి ఈవీఎంను ధ్వంసం చేసినట్లుగా వెబ్కాస్టింగ్, సీసీ కెమెరాల్లో రికార్డైందన్నారు. ఈ ఘటన చూస్తుంటే ముందే ఓ పథకం ప్రకారం ఈ ఘటన చూస్తుంటే ముందే పథకం రచించినట్లు దొంగ పోలీసు ఆట ఆడినట్లు ఉందని తెలిపారు. పిన్నెల్లి పిఏ, గన్మెన్, కార్లన్నీ దొరకాయి గాని ఆయన మాత్రం దొరకలేదన్నారు. మూడు రోజుల పాటు పోలీసులు వెతుకుతున్నామంటూ కాలయాపన చేశారన్నారు. ఇప్పుడు కోర్టు వద్ద నుంచి తనని అరెస్టు చేయవద్దని ఆర్డర్ తెచ్చుకున్నాడని తెలిపారు. నిజమైన ప్రజాస్వామ్య ద్రోహి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని విమర్శించారు. ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఈవీఎం ధ్వంసం చేయడం చాలా సీరియస్ అంశమని, ఈ విషయాన్ని గుర్తించకుండా కోర్టు ఎలా స్టే విధించిందో తెలియడం లేదన్నారు. స్వతంత్ర భారత్లో ఇలాంటి తీర్పు రావడం ఇదే ప్రథమమని స్పష్టం చేశారు. ఇలాంటి తీర్పు ప్రజాస్వామ్యంపై నమ్మకం పోయేలా ఇలాంటి తీర్పునివ్వడం శోచనీయమన్నారు. రామకృష్ణారెడ్డికి ఇచ్చిన తీర్పును కోర్టు వెనక్కు తీసుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
ఈరోజు స్వామివారిని దర్శించుకోవటం జరిగింది. ఆ సందర్భంగా రాబోయే కౌంటింగ్లో చంద్రబాబు నాయుడు గారు గెలిచి తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలు వచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, తద్వారా ఈ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, ఆ వెంకటేశ్వర స్వామి చల్లటి ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలపైన, చంద్రబాబు నాయుడు గారి పైన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులపైన ఉండాలని చెప్పి కోరుకోవటం జరిగింది. Thank you. ఇప్పుడు అదే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. చాలా స్పష్టంగా మొన్న జరిగిన ఎన్నికల్లో మూడో తేదీన ఈవీఎంలు ధ్వంసం చేసినట్టుగా ఆ వెబ్ కాస్టింగ్లో సీసీ కెమెరాలు రికార్డ్ చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఇంకా దాని గురించి ఆలోచించటం ఏంటి? ఆయన హైదరాబాద్ పారిపోయాడు అంటాం ఏంటి? ఆయన వెనకాల పోలీసులు పడి ఏదో దొంగ పోలీసు నాటకంలాగా ఏదో ముందుగానే ప్రీ ఫ్యాబ్రికేటెడ్, ముందుగానే రచించిన పథకంలాగా పోలీసులు కూడా సహకరించి ఆయన వెహికల్స్ దొరికినాయంట, ఆయన పిఏ దొరికాడంట, ఆయన గన్మెన్ దొరికాడంట, కానీ ఆయన కానీ ఆయన తమ్ముడు కానీ దొరకలేదంట. మూడు రోజుల పాటు వీళ్ళు వెతుకుతున్నాం వెతుకుతున్నాం వేటాడుతున్నాం అని వీళ్ళు కాలక్షేపం చేశారు. ఈలోపు కోర్టు నుంచి ఆయన ఆర్డర్ తెచ్చుకోవటం జరిగింది, ఆయన అరెస్ట్ చేయకూడదంట. అదేమంటే ఆయన ఆ కౌంటింగ్ ఉండాలంట. ఏమన్నా అసలు ప్రజాస్వామ్య ప్రక్రియని అపహాస్యం చేస్తూ ఈవీఎం లేపి కింద వేసి పగల కొట్టినటువంటి ఓ ప్రజాస్వామ్య ద్రోహి, ఓ క్రిమినల్, ఇది ఒక ఎలక్షన్ కమిషన్ దృష్టిలో చాలా సీరియస్ అంశం. అటువంటి వ్యక్తికి మరి కోర్టులు ఎలా రక్షణ కల్పించినాయి? ఐదో తేదీ వరకు అర ఏమీ సీరియస్ యాక్షన్ తీసుకోకూడదు అని ఎలా చెప్పినాయి అనేది నాకు ఇప్పటికీ చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ రాజకీయ చరిత్రలో హైకోర్టు లేకపోతే కోర్టుల చరిత్రలో ఇటువంటి తీర్పు వచ్చి ఉండదని నా అభిప్రాయం. ఇది చాలా విచారకరం, బాధాకరం. ఉన్నత న్యాయస్థానాలు కూడా ఈ తీర్పు పైన పునరాలోచించుకోవాలి. కఠినంగా ఎవరికైనా సరే న్యాయస్థానంలో ధర్మం ఒకటే, న్యాయం ఒకటే అని నిరూపించాలంటే పిన్నెల్లిని వెంటనే అరెస్ట్ చేసి కారాగారంలో ఉంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే ప్రజాస్వామ్యం పైన, ఎన్నికల పైన, న్యాయ వ్యవస్థ పైన ప్రజలకు నమ్మకం కుదురుతుంది.